ఈ అభివృద్ధి కోసం ఎంతో జిల్లాలో పనిచేసిందని చెప్పడం పోయి ఆమె ఏం చేసింది, ఆమె ఏం చేయలేదు, బంగ్లా దొరసాని దొరసాని అని ఇంకేదో మాట్లాడి ఇంకేదో మాట్లాడి అంత నోరు లూజ్ స్టార్ట్ చేసుకుంటా ముఖ్యమంత్రి అనేటటువంటి పదానికే కళంకం తెచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉందంటే సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి వస్తా ఉంది. ఈ రాష్ట్రంలో ఒక తిట్టు తిట్టుతానే పోయిందంటే ఇంక అంతకంటే ఒక తిట్టుతానే వచ్చింది. నోటికి వస్తే అసలు ముఖ్యమంత్రి స్థాయిని మర్చి narendra modi గారిని కూడా నోటికి వచ్చినట్లు మాట్లాడుతారు. మరి ఇక్కడ నేను పోటీ చేస్తున్నా అంటే ఓర్వలేక మరి నా మీద అనేకమైనటువంటి ఆరోపణలు చేస్తుంటారు. ఆయన అంటే వేసి తొక్కుదారంట, తొక్కి గెలుస్తారంట వాళ్ళు. ఒక ఆడపిల్లని పట్టుకొని, ఒక మహిళను పట్టుకొని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు. ఇంకా ఆయన ముఖ్యమంత్రి అనుకుంటలేడు. ఆయన ఇంకా వెనకటి పోస్టర్లు అంటించే రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడు. ఇంకా గోడలకు పోస్టర్లు వేసేటోనే నేను, కాబట్టి నేను ఇట్లే మాట్లాడతా అనుకుంటున్నాను. కాబట్టి స్థాయిని మర్చిపోయి ముఖ్యమంత్రి స్థాయి అయినా కనీసం గుర్తుపెట్టుకోవాలి. మహిళను పట్టుకొని నోటికి వచ్చినట్లు తొక్కుతా, తొక్కి గెలుస్తా, మేము మానవ బాంబులమవుతాం, పేర్లు మెడలకేసుకుంటాం అని మాట్లాడే ముఖ్యమంత్రి రాష్ట్రానికి వచ్చిందంటే ప్రతి ఒక్కరు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అరుణమ్మ హామీ మోదీ గ్యారంటీ.